హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Mee Amrutha Talks. ఈరోజు వచ్చేసరికి నేను ఒక DIY వీడియోతో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. ఇది కిచెన్ నోటీస్ బోర్డ్. నేనైతే కిచెన్ నోటీస్ బోర్డ్గా పెట్టుకున్నాను. మనం జనరల్గా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నోటీస్ బోర్డ్స్ వచ్చేసరికి మనకి around five hundred, four hundred, three hundred ఇలా రేంజెస్లో అయితే ఉంటుంది. సో నేనైతే కేవలం థర్టీ రూపీస్తో అయితే సెట్ చేసేసుకున్నాను. థర్టీ రూపీస్ కూడా పట్టదు మీ దగ్గర ఉన్న ఐటమ్స్. నేనైతే ఒక థర్మకోల్ షీట్ తీసుకొని, థర్మకోల్ అనే కాదు, లైక్ నేను ఇక్కడ వచ్చేసరికి ప్లాస్టిక్ షీట్, థర్మకోల్ లాగా ఉంటుంది బట్ ప్లాస్టిక్ షీట్. సో అది దేనికో ఆర్డర్ వచ్చింది, అది ఆర్డర్ పెట్టినప్పుడు దేనికో వచ్చింది. సో నేను అది సేవ్ చేసుకొని పక్కన పెట్టుకొని, నా దగ్గర ఫోమ్ షీట్ ఒకటి ఉంది. సో నేను ఫోమ్ షీట్ని అయితే మొత్తం గ్లూ గన్తో స్టిక్ ఆన్ చేసేసాను. మనం ఫోమ్ షీట్తో అయినా చేయొచ్చు, లేదంటే బ్లౌజ్ పీసెస్ ఉంటుంది కదా, సో బ్లౌజ్ పీస్ అయినా లైక్ ఏదైనా సరే కొంచెం వెల్వెట్ టైప్ క్లాత్ అనుకోండి, మీకు స్టిక్ ఆన్ అవుతుంది దానికి బాగా. ఇంకోటి చూసేసరికి లుక్ కూడా బాగుంటుంది, చీప్గా అనిపించదు. సో మీరు అలా యూస్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్ ఆన్ చేసుకొని దాన్ని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఉన్న ఒక ఐటెంని రీయూజ్ చేయడానికి కూడా ఒక స్కోప్ అనేది ఉంటుంది. So they save the environment పాలసీని అయితే నేను కొంచెం ఫాలో అవుతాను. సో ఇలాగే నా వీడియోస్ అన్నీ లైక్ రీయూజ్ చేసే ఐటమ్స్ లాగే యూజ్ చేస్తాను. సో I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే కమెంట్ చేసి చెప్పండి, లైక్ చేసి. తర్వాత నేనైతే ఇక్కడ డబల్ సైడ్ టేప్ అంటించేసి వాల్కి అయితే స్టిక్ ఆన్ చేశాను. సో ఫస్ట్ మనం వాల్కి కానీ లేదా టైల్స్కి ప్లేస్లో చేసేటప్పుడు ఫస్ట్ ఆ ప్లేస్ని కొంచెము ఏదైనా కొంచెం వెట్గా ఉన్నా సరే, దుమ్ము ఉన్నా సరే క్లీన్ చేసేసుకోండి. నేనైతే ఇలా క్లీన్ చేసుకొని డబల్ సైడ్ టేప్ వేసేసి అంటించేసుకున్నాను. ఇలా డబల్ సైడ్ టేప్ లేకపోయినా సరే మనకి మ్యాజిక్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, సో మ్యాజిక్ స్టిక్కర్తో అయినా సరే మనం వాల్కి పెట్టి పెట్టుకోవచ్చు. లేదు ఓన్ హౌస్ ఉన్నా లేదంటే ఎక్కడైనా సీల్ ఉన్నా సరే సెట్ చేసుకోవచ్చు, ఈజీగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఎటువంటి వరి ఉండదు. సో దాని మీద మనము ఇది పిన్స్ ఉంటుంది కదా, స్టేషనరీ షాప్లో దొరుకుతుంది పిన్స్ అని చెప్పి. సో ఆ పిన్స్ తీసుకొని మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. నేనైతే నేను వర్కింగ్ ఉమెన్స్కి కానీ హోమ్ మేకర్స్కి కానీ యూజ్ అయ్యేలాగా ఇది నేను ప్లాన్ చేసుకున్నాను. ఇంకొకటి నాకు యూజ్ చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. మీల్ ప్లాన్ ప్రతిసారి వంట చేసేటప్పుడు ఏం వంట చేయాలా అని థింక్ చేసి ఇంట్లో వాళ్ళని అడిగినప్పుడు నీ ఇష్టం ఏదో ఒకటి చేసే అంటారు కదా, ఆ క్వశ్చన్కి అయితే ఫుల్ విసిగెత్తిపోయి ఈ ప్లాన్తో అయితే నేను రెడీ చేసుకున్నాను. నేను ప్రతి వీక్ కూర్చొని fifteen to twenty minutes time fix చేసుకొని ఇలా మీల్ ప్లాన్ అయితే రెడీ చేసుకున్నాను. అలాగే నా దగ్గర ఎటువంటి ఏ టైప్ ఆఫ్ స్టాక్ ఉంది, ఏది లేదు, ఏది తెచ్చుకోవాలి, ఇంపార్టెంట్ డేస్, సో ఇలాంటివి మనం ప్రతిసారి పొద్దుగుకులు ఫోన్ చూసుకొని ఫోన్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ కానీ స్క్రీన్ టైంని తగ్గించడానికి ఇది ఒక ఐడియా కూడా అనమాట. సో నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Stay positive, stay healthy. Bye.